Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, అనగా డిసెంబర్ 1వ తేదీన ఎవరైతే పెన్షన్లు తీసుకోబోతున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి నెల 1వ తేదీన మనకి ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది చేపడుతూ వస్తున్నారు. అయితే మనకు ఇప్పుడు ఏంటంటే డిసెంబర్ 1వ తేదీన కూడా అయితే పెన్షన్ అనేది ఇస్తారు. అయితే డిసెంబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి శుభవార్తలు ఏమేమి చెప్పారు ఏంటని చూసుకున్నట్లయితే, సో పెన్షన్దారులు ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో, సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి వారి యొక్క పెన్షన్ అనేది మనకి ఇప్పటి వరకు ప్రభుత్వాలు అయితే వచ్చాయి కాబట్టి, సో ఈ పెన్షన్ అనేది మనం ట్రాన్స్ఫర్ చేసుకోలేము, భార్య పైన కూడా ట్రాన్స్ఫర్ చేయలేము. సో అతనికి ఉన్నటువంటి పెన్షను సో బతికున్నంతకాలం ఉంటుంది, మరణించిన తర్వాత ఏంటంటే ఆ పెన్షన్ ఆటోమేటిక్గా డియాక్టివ్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారండి. ఈ ఆప్షన్ ఎలా యూస్ అవుతుంది, సో ఎలా మనకు ఉపయోగపడుతుందంటే, భర్త చనిపోయి ఉంటే కనుక సో ఆ భర్త చనిపోయిన పెన్షన్ ఏదైతే ఉందో భార్య పైనకైతే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే, ఈ విధంగా ఎవరైతే భర్త చనిపోయి భార్య ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డ్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. పెన్షన్ ఐడి కార్డ్ అనేది తీసుకొని గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ అండి, ఈ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి కనుక మీరు సబ్మిట్ చేస్తే కనుక సో వాళ్ళు మీ యొక్క ఏజ్ ఎంత ఉంది ఏంటి, సో వృద్ధాప్య పెన్షన్ మీకు వర్తిస్తుందా లేదా, లేదంటే కనుక మీ భర్త పైన మీ భర్తకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది మీ పైన ట్రాన్స్ఫర్ చేయవచ్చా లేదా అని చెప్పేసి వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేస్తారు. వెరిఫికేషన్లో మీరు జెన్యున్ అంటే నిజంగానే మీకు అర్హత ఉంది అనుకుంటే కనుక ఆ పెన్షన్ ఏదైతే ఉందో మీ పైన అయితే ట్రాన్స్ఫర్ చేస్తారండి. సో దీని ద్వారా ఏంటంటే మీకు 4,000 రూపాయలు రావడం అయితే జరుగుతుంది. ఇక రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే, పెన్షన్దారులు చాలామంది ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలోకి వెళ్ళి స్థిరపడి ఉంటారండి. సో ప్రతి నెల ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకొని వెళ్ళాలంటే చాలా వరకు కష్టమవుతుంది. పనులు కూడా వదులుకొని రావాలి. సో వేరే ఊర్లోకి ఉన్నా కానీ ఊర్లలో ఉన్నా కానీ వెంటనే రావాల్సి అయితే ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అనేది తీసుకొని వచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అంటే మీరు ఇప్పుడు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికే మీ పెన్షన్ అనేది మార్చుకోవచ్చండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ఉన్నారనుకోండి ఆంధ్రప్రదేశ్లోనే, సో ఆ ప్రదేశంలో ఎక్కడైతే సచివాలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి అడ్రస్ అనేది మీరు సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ ట్రాన్స్ఫర్ అవుతుంది. మీకు డిసెంబర్ 1వ తేదీన మీకు పెన్షన్ అనేది ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి అధికారులు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఇస్తారా ఏంటని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అతి త్వరలోనే విడుదల చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఫ్రాడ్ చేసి పెన్షన్లు పొందారని చెప్పేసి వారిపైన ఏంటంటే ఫోకస్ చేస్తున్నారు ప్రభుత్వము. అయితే కొత్త పెన్షన్లు కూడా మనకు అతి త్వరలోనే విడుదల చేస్తాం, వాటిపైన కూడా మేము క్లారిటీ అనేది తీసుకొని సో మేము కొత్త పెన్షన్లు అనేది విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.